నమస్తే, welcome to news AP. Ayyappa Swamy మండల దీక్షలు చివరి దశకు చేరుతుండటంతో పల్లెలు అయ్యప్ప శరణుఘోషలతో మారుమోగిపోతున్నాయి. గ్రామ గ్రామాన అయ్యప్ప స్వామి భజనలు, పడిపూజలు జోరందుకున్నాయి. అయ్యప్ప స్వామి దీక్ష చేపట్టడంలో అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆలమూరు మండలం ఎప్పుడూ ముందుంటుంది. అందులోనూ లంక గ్రామాలైన చెముడులంక, మడికి, చొప్పెల్ల, బడుగువానిలంక, మూలస్థానం, అగ్రహారం గ్రామాల్లో వందలాది మంది అయ్యప్ప స్వామి దీక్షలు చేపడుతూ ఉంటారు. ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్న ఈ మండల దీక్షలు వారం 10 రోజుల్లో ముగియనున్నందున శబరిమల యాత్రకు ఓ పక్క ప్రయాణం ఏర్పాట్లు చేసుకుంటూనే మరోపక్క అయ్యప్ప స్వామి వారి పడి పూజలు, భజనలు వాడవాడలా ఘనంగా నిర్వహిస్తున్నారు. జాతీయ రహదారి చెంతనే ఉన్న చెముడులంక గారపాటి శివనారాయణ గురుస్వామి పీఠంలో ఈ అయ్యప్ప స్వామి పడిపూజ కన్నుల పండుగగా జరిగింది. చొప్పెల్ల శివాలయ అర్చకులు రాజశేఖర్ శర్మ ఆధ్వర్యంలో పడిపూజ నిర్వహించారు. స్వామివారికి పంచామృతాలు, పలు రకాల పండ్ల రసాలు, సుగంధ ద్రవ్యాలతో అభిషేకాలు చేశారు. పడిపూజను తిలకించేందుకు లంక గ్రామాల నుండి అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. రాజమహేంద్రవరం మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ చింతా సంపత్ కుమార్ ఆధ్వర్యంలో అయ్యప్ప స్వాములకు, భక్తులకు అల్పాహారాన్ని ఏర్పాటు చేశారు.
ఓం గణపతయే నమః.
ఓం మణికంఠాయ నమః.
ఓం మహద్యుతాయ నమః.
ఓం మణికంఠాయ నమః.
ఓం అగ్రగణ్యాయ నమః.
ఓం మణికంఠాయ నమః.
ఓం గణాధ్యక్షాయ నమః.
ఓం మణికంఠాయ నమః.
ఓం మహా ఓం వారాహకాయ నమః.
ఓం మణికంఠాయ నమః.
ఆదుపవస్వాగదివ్యాచర్మణే సోదరంద్ర సోదరామణే మధుమాగం అతాభ్యః. ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప.
రండి రండి మీరంతా, అమ్మలారా అయ్యలారా రండి రండి మీరంతా.